గోపాల్లో ఉండే సభ్యులకు కుటుంబానికి మొత్తంగా కూడా ఓవరాల్ గా 30% కన్సెషన్తో, అంటే బెనిఫిట్స్ ఎవరికైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ పూర్తిగా 100% ఫుల్ఫిల్ చేస్తూనే, బెనిఫిట్స్ లేని వాళ్ళు ఒక 10% అట్లా ఉంటారు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా 30% డిస్కౌంట్ తోటి హెల్త్ కార్డులు కూడా ఇష్యూ చేయడానికి సుప్రజ హాస్పిటల్స్ వాళ్ళు మేనేజ్మెంట్ డాక్టర్ విజయ్ కుమార్ సిగా ముందుకొచ్చింటే అది కూడా ఈ మన అందరి ముందే రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత మోటివేషన్ కానివ్వండి, లీగల్ ఎయిడ్ కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, అక్కడ చర్చా మండళ్ళు, ఇష్టాగోష్ఠి, తర్వాత ఏది డిస్కషన్స్ కూడా, సెమినార్స్ కూడా అవకాశం ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మీరు పెద్ద మనసుతో ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ ఈ చిన్న ప్రజెంటేషన్ను నెక్స్ట్ ఈ ప్రజెంటేషన్ను మీరు విన్నందుకు, చూసినందుకు మరొక్కసారి మీ అందరికీ సదా మా గోపా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. పెద్దలు ఒక్కసారి సీనన్న మాతోటి గడపడానికి కొంచెము టైం కోరుకుంటున్నాం కావాలని. అయితే సీనన్న కండిషన్ ఏంటంటే, నేను వచ్చినా చూసినా మెసేజ్ కావాలంటే మళ్ళీ తర్వాత వస్తానంటే, అన్నా మీరు వెళ్ళిపోతే ఆల్రెడీ మెసేజ్ లేదు, ఇంకా మళ్ళీ సీనన్న ఇక్కడికి రాడు అనే ఫీలింగ్ లో ఉంటారు మన వాళ్ళు అని బలవంతంగా ఆపుతున్నాం. ఆ మహేష్ అన్న ఏం అనుకోకపోతే సీనన్నకు అవకాశం ఇస్తాము తర్వాత. మహేష్ అన్న ఓకే. మా వేదిక మీదకి వరుసలు అంటున్నారు మహేష్ అన్న, సీనన్న, స్వామన్న.
ఫస్ట్ నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
మాకు కొంచెము ఈ టైం కాన్సెప్ట్ ఈశ్వరే సార్
అన్నారు.
సెంటర్ అన్న కొంచెం సెంటర్కి వస్తారన్న.
కొంచెం ఇట్లా
ఇది మీకు పోడియం కూడా ఉంది, పెట్టమంటే పెడతాము, పర్లేదు.
పర్లేదు, అందరిలో మా.
మధ్యలో అక్కడిక్కడ ఉండదు, ఆ స్టైల్లో అట్లా ఉండదు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ కౌన్సిల్ చైర్మన్ పెద్దలు స్వామి గౌడ్ గారు, గౌరవనీయులు పెద్దలు జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారు, ఐఆర్ఎస్ అధికారి ఆనంద్ గౌడ్ గారు, కత్తి వెంకటస్వామి గౌడ్ గారు, ఇక్కడ వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా అధ్యక్షులు గోపా అధ్యక్షులు బండి సాయన్న గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులు, హాజరైనటువంటి గోపా సంస్థ నెలకొల్పని 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఏదైనా ఒక సంస్థ 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటే ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటాం. అలాంటిది 50 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం కాకుండా నిరంతరం గోప సభ్యులకి సేవ చేస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో గోపా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. గౌడ హాస్టల్, గౌడ సొసైటీస్, దాంతోపాటు అఫీషియల్స్ ఉన్నటువంటి గోపా సంస్థలు పటిష్టపడాల్సిన అవసరం ఉన్నది. మిగతా కులాలతో పోల్చుకున్నప్పుడు మనం కొంత వెనుకబడి ఉన్నామన్న మాట ఒప్పుకోవాలి, ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కుల సంఘాలకి అవకాశాలు ఇవ్వాలని, సదుపాయాలు కలగజేయాలని ఒక దృక్పథంతో ఉంది. మిత్రులు గోపా భవన్ అన్నారు, తప్పకుండా గోపా భవన్ కొరకు అవసరం వస్తే ముఖ్యమంత్రితో మాట్లాడి అది మేము ల్యాండ్ ఇవ్వగలుగుతామా, లేక ల్యాండ్ మీరు కొంటే నిధులు ఇవ్వాలా, మిత్రుడు పొన్నం ప్రభాకర్తో చర్చించి దాని విషయంలో చొరవ తీసుకుంటాము. అదేవిధంగా గోపా నిధి ఒకటి ఏర్పాటు చేయండి. ఎన్ఆర్ఐలు కానీ మనలో కొంత సంపన్నమైనటువంటి కుటుంబం వాళ్ళు నిధి ఏర్పాటు చేస్తే బీద జనానికి సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్ అనేది ఏ సమాజానికైనా, రండి శ్రీకాంత్ పైకి రండి, శ్రీకాంత్ పైకి రండి. ఎడ్యుకేషన్ అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఏ కులం అభివృద్ధి చెందాలన్నా, ఏ సొసైటీ అభివృద్ధి చెందాలన్నా ఎడ్యుకేషనే మలుపు తిప్పుతుంది. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి ప్రయారిటీ, ప్రాముఖ్యతనిస్తూ ఉన్నాం. ఎడ్యుకేషన్ ఉంటేనే మన కులం కానీ సమాజం కానీ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అలాంటి ఎడ్యుకేషన్కి ప్రాముఖ్యత ఇవ్వాలి. చదువుకోదలుచుకున్నటువంటి గౌడ మిత్రులకు కానీ, బీద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు కానీ హెల్ప్ చేయడానికి ఒక నిధి ఉంటే, ఒక ఫండ్ ఉంటే ఉపయోగపడుతున్నటువంటి మాట మీకు చెప్తా ఉన్నాను. Education priority. నేను మొన్న మా గ్రామంలో ఖరీదైనటువంటి 10 ఎకరాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్కి ఇచ్చినాను. ఆ మారుమూల గ్రామంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తే ఆ గ్రామం రూపురేఖలు మారిపోతే ఉద్దేశంతో ఆ ఫండ్ ఇవ్వడం జరిగింది. అలాంటి నిధి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. చాలామంది పెద్దలు ఉదారంగా ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నవాళ్ళు మన దగ్గర ఉన్నారు. నేను నా విడతగా 10 లక్షల రూపాయలు నిధికి ఇస్తాను. మీరు మిగతాలతో పోగు చేసి ఒక పెద్ద ఎత్తున నిధి పోగు చేస్తే దాంట్లో నుంచి కొంత ఇంట్రెస్ట్ భాగమా లేక ఏ రకమైనటువంటి భాగం తీసుకొని పిల్లలు చదవాలనుకున్నటువంటి పిల్లలకి ఉపయోగపడే రకంగా ఉంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. నేను చాలా సందర్భాలు చెప్తాను, కులాభిమానం ఉండాలి కానీ కుల పిచ్చి ఉండకూడదని. అన్ని కులాలు కలిస్తే మనం బలంగా ఉంటాం. ఇవాళ బ్రిటిష్ ప్రభుత్వం చేపట్టిన తర్వాత దాదాపు 100 ఏళ్ల తర్వాత ఇవాళ తెలంగాణలో ప్రభుత్వం కుల సర్వే చేపట్టింది. మొన్నటి వరకు మేము గౌన్లు నింతున్నాం, ముదిరాజులు నింతున్నారు, కాపులు నింతున్నారు చెప్పుకునే పరిస్థితి, కానీ అధికారికంగా ఒక డాక్యుమెంట్ లేదు మనకి. ఇవాళ ఈ రాష్ట్రంలో 56.36% బీసీలు ఉన్నటువంటి అఫీషియల్ డాక్యుమెంట్ వచ్చింది మనకి చేతికి. సో బీసీలు ఏకంగా ఉంటే మనం దాదాపుగా 60% ఉంటాం. కులాలుగా విడిపోతే 2%, 4%, 8% విడిపోతాం, పలచన పడతాం. బీసీలు ఏకంగా ఉండాలి. తప్పకుండా గౌడుగా పుట్టినందుకు నేను గర్విస్తా ఉన్నాను, నా కులం మీద ప్రేమ ఉంటుంది. కానీ అందరం ఏకం కావాలి. ఏకమైన రోజున మనం రాజ్యాధికారం చేపట్టుకునే అవకాశం ఉంటుంది. ఎన్ని చేసినా అల్టిమేట్గా రాజ్యాధికారం మనకు రావాలి. వచ్చినప్పుడే మన సమాజాన్ని మనం సేవ చేసుకోగలుగుతాం. ఇవాళ చాలా తక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి సందర్భం, ఎమ్మెల్సీ గెలిచిన సందర్భం. భవిష్యత్తులో మన కులస్తులు అత్యధికులు ఎమ్మెల్యేలు కావాలని ఆకాంక్షించే వ్యక్తులు నేను మొదటివాడిని. డెఫినెట్గా ఆ దశగా ప్రయత్నం చేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇంకా జిల్లా కమిటీలు ప్రతిష్టపరచండి, మీరు బాగా చేస్తూ ఉన్నారు. నిన్న నేను ఆర్యవైశ్య వాళ్ళు పిలిచారు నన్ను, నేను సమయం లేకపోలేకపోయాను. 15 మంది గ్రూప్ 1 ఆఫీసర్ సెలెక్ట్ అయ్యారండి. మన దాంట్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో చూడండి, వాళ్ళకు ఒక సన్మానం. అదేవిధంగా 11 మెంబర్స్కి పిలిచి ఒక సన్మానం చేయండి, ఉత్సాహం ఉంటుంది వాళ్ళకి. సర్పంచులు చాలా చోట్ల మన వాళ్ళు గెలుచుకుంటూ వచ్చారు, వాళ్ళని ఒకసారి పిలవండి, ఒక సన్మానం చేయండి, వాళ్ళకు కూడా ఉత్సాహం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దశగా ప్రయత్నం చేయాలని గోపా బాబు విషయంలో కట్టుబడి ఉంటాం, పనిచేస్తాం. అదే నిధి ప్లాన్ చేయండి, నేను 10 లక్షల సొంతంగా మీకు ఇస్తాను, నిధి రూపకల్పన చేయండి అనే మాట కూడా ఈ సందర్భం ఉన్నజేస్తూ, పెద్దలు చాలామంది ఉన్నారు, నేను 10 ఇస్తే 20, 50 కోటి ఇచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇది ఒక అంకురార్పణ మాత్రమే చేస్తూ ఉన్నాను, ఒక ఇనిషియేషన్ చేస్తూ ఉన్నాను, ఒక ప్రారంభం చేస్తూ ఉన్నాను. కోట్ల రూపాయలు ఇచ్చేటటువంటి సామర్థ్యం కలిగిన సంపన్నులు గౌడ కులంలో చాలామంది ఉన్నారు. వారితో తయారు చేసి దాన్ని ఒక డిపాజిట్ రూపంలో చేయగలిగితే మనం కింది స్థాయి చిన్నపిల్లల్ని ఆదుకునే అవకాశం ఉంటుంది. అందుకే నేను ఇనిషియేట్ చేశాను అనేదాకా భావించద్దు. తప్పకుండా భవిష్యత్తులో గోపా ఇంకా స్ట్రాంగ్గా నిర్మాణం చేయండి. సాయం నేతృత్వంలో జరుగుతున్నటువంటి మా శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అభినందనీయం. భవిష్యత్తులో జిల్లాల వారు కూడా ప్రాక్టీస్ చేయండి, సోషల్ యాక్టివిటీ చేయండి, సోషల్ అవేర్నెస్ తీసుకురండి. దాంట్లో మేమంతా కూడా కొన్ని పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, జస్టిస్ ఈశ్వరయ్య గారు కానీ, స్వామి అన్న కానీ అందరం కూడా భాగస్వాములు అవుతాం. పొన్నం ప్రభాకర్ కూడా రావాల్సి ఉండే, కరీంనగర్లో కార్యక్రమం ఉందని రాలేకపోయాడు. శ్రీకాంత్ వచ్చాడు, వెంకటస్వామి గారు ఉన్నారు. అందరం కలిసి దీన్ని ఇంకా స్ట్రెంథన్ చేస్తామనే మాట చెప్తూ మీ నుంచి సెలవు. ధన్యవాదాలు.
ఇప్పుడు అన్నకు మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు డాక్టర్ శ్రీనివాస్ అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు గౌరవనీయులు బండి సాయన్న గారు, అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు సెక్రటరీ, మరి ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు ముఖ్య అతిథులు మా పెద్దలు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవనీయులు మాజీ చైర్మన్ మండలి స్వామిగౌడ్ గారు, పెద్దలు జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఆల్ ఇండియా ఓబీసీ అధ్యక్షులు చక్రవర్తి గౌడ్ గారు, మా బీసీ కమిషనర్ బాలమణి గారు, వెంకటస్వామి గౌడ్ గారు, ఇంకా పెద్దలందరికీ, వచ్చినటువంటి జిల్లా కార్యవర్గానికి, మా BC commission chairman Srikanth Goud గారికి, కొద్దిసేపు రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, గోపా కార్యక్రమాలు అన్ని సంఘాల కన్నా, సంఘాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఎవరంతా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అన్నిటికన్నా అధిగమించి ఒక విద్యార్థులను, రాజకీయ నాయకులను, వ్యాపారవేత్తలను అందరినీ సమన్వయం చేస్తూ ప్రతి జిల్లాలో బలోపేతం చేస్తున్నందుకు, ముఖ్యంగా అన్నిటికన్నా భిన్నంగా ఈ సంవత్సరం స్వర్ణోత్సవాలు జరుపుకుంటూ బండి సాయన్న గారి కమిటీ, శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా ప్రత్యేకంగా అన్ని జిల్లాలను ప్రతిష్ట చేస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ఒకటి చాలా విషయాలు అన్న చెప్పిండు. గౌడ్లు అనే వాళ్ళు సర్వాయి పాపన్న గారిని, సర్వాయి పాపన్న గారు ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన అన్ని కులాలు, మంగలి, చాకలి, కుమ్మరి, కుమ్మరి నాయకుడు ఎవరంటే సర్వాయి పాపన్న, రాజు ఎవరంటే సర్వాయి పాపన్న. ఒక బహుజన వీరుడు, ఆసియా ఖండంలోనే పెద్ద వీరుడు బహుజనుడు. ఎవరినో ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్కడు చాలు మన జాతి వచ్చినటువంటి జాతిరత్నం. ఆయన ఒక్కరిని లండన్ యూనివర్సిటీలో ఉంది పెద్ద కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆయన చరిత్ర, అంత గొప్ప చరిత్ర ఆసియా ఖండం గుర్తించింది, ప్రపంచం గుర్తించింది. మరి మనం ఆదర్శంగా ఆయన బుక్ చదువుతారు, ఒక్కొక్కరు గొప్ప నాయకులు అవుతారు. Political power is master key అన్నారు. పొలిటికల్ పవర్ లేనిదే వేస్ట్. ఎన్ని డబ్బులు ఉన్నాయి వాళ్ళు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. శివనాడర్ ఉన్నాడు, ప్రపంచంలో కుబేరుడు ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు. కానీ పొలిటికల్ పవర్ అనేది అన్నిటికన్నా పవర్. ఒక ఊళ్ళో సర్పంచ్ అంటే ఎవరైనా సర్పంచ్ అంటే అరే మనోడే సర్పంచ్ అని చెప్పుకుంటారు. ఎవరైనా ఎంపీపీ, ఎవరైనా మినిస్టర్ అంటే, ఎవరైనా ఈ పార్టీకి అధ్యక్షుడు, ఎవరైనా అంటే చెప్పుకుంటారు. మరి వాళ్ళు అన్న ఇంతకు చెప్పినట్లు పిచ్చి ఉండొద్దు, కానీ అభిమానం ఉండాలి, అందరం కలుపుకొని పోవాలి, అప్పుడే నాయకుడు అవుతాడు. మనం నేరో ఆలోచన చేయొద్దు. సర్వే పాపన చేతి గురించి చాలాసార్లు చెప్పినాం. అన్ని కులాలు ఐక్యం చేయాలి, అన్ని కులాలకు నాయకుడు ఆయన చెప్పినాం. ఇలా బడుగు బలహీన వర్గాల వాళ్ళు 80 కోట్ల జనాభా ఉన్నారు భారతదేశంలో. ఒక మంత్రిత్వ శాఖ లేదు, చాలా. ఈ దేశంలో అత్యధిక ధనవంతులు కానీ ధైర్యం ఉన్నోళ్ళు కానీ అక్కడ చేసుకోవాలి. గౌడలు లేనందుకు ఏమైతుందంటే కొందరికి ఒకటే కులం అనేది అందరూ ఆ మనోడని తెలుసుకుంటారు, ఒక యాదవ్ అనుకో ఒకటే, బ్రాహ్మణులు అనుకో అట్లా. కానీ గౌడ్లు చాలా బలంగా ఉన్నారు. పంజాబ్లో జైస్వాల్, నాడర్స్, తమిళనాడులో నాడర్స్ ఎమ్మెల్యేలు ఉన్నారు, పెద్ద పెద్ద ధనవంతులు ఉన్నారు. బండారీస్, బిల్లోస్, జైస్వాల్ చాలా ఉన్నారు. అయితే క్రికెటర్స్ ఉన్నారు, సినిమా యాక్టర్స్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. వరల్డ్లో పెద్ద కంపెనీ ఉంటుంది అమెరికాలో, ఎల్వీ లాంటి కంపెనీ, అది కూడా మన వాళ్ళదే అంటారు. కనుక ఇలా అవన్నీ అన్ని కంపెనీలు అన్ని ధనవంతుల్లో కూడా పొలిటికల్ అనేది చాలా ఇంపార్టెంట్. కనుక బీసీలను బడుగు బలహీన వర్గాల్లో ఐక్యం చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా చిన్న చిన్న కులాలు కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి, అనేక రకాల వివక్ష గురైనటువంటివి. కనుక మనం ఉండాలి. నాకు ఒక బాధ వేసింది ఏంటంటే ఇప్పటికి కూడా అక్కడక్కడ ఒక వివక్ష జరుగుతూ ఉంది. మన వాళ్ళు మన చేతులతోనే మన కళ్ళు ఓపించే చేస్తూ ఉంటారు. కొంచెం గోప అనేది వాచ్ డాగ్లాగా ఉండాలి. ఎవరు తప్పు చేస్తే వాడిని వెంటనే, వాడు ఎవరైనా కానీ, ఎంత పెద్దోళ్ళైనా చిన్నోడైనా వెంటనే మనం అందరించి, మీరు ఓన్లీ అఫీషియల్స్ ప్రొఫెషనల్సే కాదు, పాలిటిక్స్లో కూడా మీరు ఖచ్చితంగా పొలిటికల్ అనేది ఒక నిషేధం కాదు, ఇదేమన్నా వేరే నిషేధించిన పార్టీ వ్యవస్థ కాదు. దాన్ని కూడా మీరు గౌరవంగా బతికే వాళ్ళు, స్వతంత్రంగా మీ పైసలు మీరు పెట్టి ఖర్చు పెట్టి చేసేవాళ్ళు కనుక మీరంటే భయము ఉంటుంది. కనుక దయచేసి పొలిటికల్గా కూడా సమన్వయం చేయాల్సిన బాధ్యత, ఎవరికి ఎక్కడ అవకాశం వస్తే వాళ్ళను ఎంకరేజ్ చేసే బాధ్యత, బడుగు బలహీన వర్గాలను ఐక్యం చేసే బాధ్యత కూడా తీసుకోవాలి. ఖచ్చితంగా గోపాక్ బిల్డింగ్ అవసరం. ఈరోజు మేము గౌడ భవనానికి ఫస్ట్ గౌడ భవనానికి కోకపేటలు ఇప్పించినాం. మిగతా చాలా కులాలు మీరు ఒక్కరికైనా అంటే వాళ్ళకు కూడా దాదాపు ఒక 15 కులాలకు అక్కడనే అకామిడేట్ చేసినాం. హెచ్ఎండిఏలో లేబర్ తీసుకొచ్చేప్పుడు ఆ రోజుల్లో సో అవన్నీ కానీ మేము అందరం కూడా అక్కడ ఇప్పుడు ఈరోజు ఒక ఎకరా 150 కోట్లు ఉంది. మొన్న మన ప్లాట్ అపోజిట్ యాక్షన్ చేస్తే 147 కోట్లు వచ్చింది. అంటే మన దాదాపు 750 కోట్ల 5 ఎకరాల పొలం ఉంది అక్కడ. 5 కోట్లు నేను ఉన్నప్పుడే విడుదల చేసిన, టెండర్ కూడా అయిపోయింది. ఒకవేళ భవనం కట్టాలనుకుంటే ఒక కార్లలో 500 గజాలు అక్కడనే మనం కట్టుకున్నట్లయితే దానికి పూర్తి రక్షణ కూడా ఉంటుంది. ఎందుకంటే 750 కోట్లు ఇవ్వాల, 2 ఏళ్ళలో 1000 కోట్లు అవుతుంది. ఒక 1000 కోట్ల ప్రాపర్టీ ఎవడు కాపాడాలంటే గోపనే కాపాడాలి, మీరే కాపాడాలి. మీకు అభ్యంతరం లేకపోతే అక్కడ చూద్దాం. రేపు త్వరలోనే ఈ 2 రోజుల్లో మేము అన్న మేము అందరం కలిసి కలుస్తున్నాము, ఎట్లా చేద్దాం గౌడ భవనానికి అని. ఆల్రెడీ 5 కోట్లు కూడా విడుదల చేసినాం మేము. ఆ 5 కోట్ల బిల్డింగ్ కట్టినాక దానిలో గోప నడుపుకోండి. ఇంకా మిగతా అమౌంట్ ఫండ్ జమ చేసింది పేద విద్యార్థులకు కానీ, చదువులకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, ఎవరైనా చనిపోతే వాళ్ళకి కానీ, గీతా కార్మికులకు కానీ, ఎవరికి కానీ ఇవ్వడానికి అవకాశం ఉన్న దగ్గర ఖచ్చితంగా మీకు సాయం ఉందండి. లేదనుకుంటే మరి మన ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఒకటి మన వాళ్ళు లేఅవుట్ చేస్తూ ఉన్నారు, అక్కడ కూడా చూద్దాం.
ఫండ్ రైజ్ చేయండి, వస్తాయి.
ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నట్టుంటే ఎవరైనా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు పోయేటప్పుడు అవకాశం ఉపయోగం ఉంటుంది.
అందుకే ఇనిషియేషన్ చేసినా వస్తాయి.
జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక ఒక మంచి హోటల్ టైప్లో గొప్ప భవనం కట్టి జిల్లాలలో వచ్చేవారు ఉండటానికి కూడా ప్రయత్నం చేయండి.
10 lakhs ఇస్తాం డిక్లేర్ చేసినాం.
సమాజం గురించి గౌడ్లే అని కాదు, మనం ఒక్క గౌడ్లే పలానా ఆయన గొప్పోడంటే కాదు, మన ఇంట్లో వాళ్ళని గొప్పోడంటే గొప్ప కాదు, ఊరంతా గొప్పోడు అన్నప్పుడు ఆ తండ్రికి గౌరవం వస్తుంది. అట్లా మనం ప్రపంచం మెచ్చేటట్లు, మొత్తం అందరూ కూడా మెచ్చేటట్లు మనం తయారు కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కూడా మరి నిధులు ఇప్పించినట్లయితే మంచి యువకుడు ఉన్నాడు కనుక మరి చైర్మన్గా కొద్దిగా నిధులు ఇప్పించినట్లయితే అందరు కూడా ఏ కూడా అవకాశం ఉంటుంది. వచ్చే బడ్జెట్లనన్నా ఆ అవకాశం కల్పిస్తే పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ నిధి మీరు ఏం చెప్తే గొప్ప, మేమేం ఇంత అని ఏం లేదు, పెద్దలందరికీ ఇంత నిర్ణయిస్తే దానికి సిద్ధం.
రేపు 2 రోజుల్లో ఈ గోపా బిల్డింగ్ పైన కూడా మేము కొంతమంది కలుస్తున్నాం. కలిసి మేము నిర్ణయించి మీకు కూడా సమాచారం ఇస్తామని చెప్పి ప్రతి జిల్లాను బలోపేతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా మీ అందరినీ మరొకసారి అభినందిస్తూ జై తెలంగాణ, జై గౌడన్న. సర్దార్ వల్లభాయ్ పటేల్ మహారాజ్ కీ.
స్వామి మాట
thank you అన్న. మంచి అంటే మంచి మెసేజ్తో ఇంకా కొంచెం మాకు ఎనర్జీ తోటి ముందుకు పోవడానికి అవకాశాలు కల్పించిన సీనన్నకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు మాజీ కౌన్సిల్ చైర్మన్ స్వామిగౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌడ బంధువులందరికీ తల వంచి అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు,
3 నుంచి 5 కోట్లు మనము డిపాజిట్ చేస్తే 7-8 లక్షలు ఒక స్కాలర్షిప్ జెన్యున్గా పారదర్శకంగా ఇస్తే కొందరికి హెల్ప్ అవుతుంది.
న్యాయమూర్తి, మేము చాలా గొప్పగా భారతదేశంలోనే మా కులానికి సంబంధించి మా జాతికి సంబంధించిన న్యాయమూర్తి ఉన్నారని
మొబిలైజ్ అవుతుంది, ఏమున్నది
అవుతుంది.
చెప్పుకునే గొప్ప వ్యక్తి జస్టిస్ ఈశ్వరయ్య గారు.
20, 50 ఇస్తే చాలామంది వెళ్తారు. అంతలో చిత్తశుద్ధి చేయాలంటే
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు అన్న
జిల్లాకు టార్గెట్ చేస్తే ఆ జిల్లాలో హైదరాబాద్లో మనం ఫోన్ చేసి చెప్పాలి.
చేస్తాను.
అధ్యక్షుడు సాయన్న గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు అన్న మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా అన్న శ్రీనివాస్ గౌడ్ గారు, నాతో ఉద్యమంలో పనిచేసినటువంటి మా చెల్లె బాలలక్ష్మి గారిని చూడంగానే ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాలు గుర్తుకొచ్చేవి. అదేవిధంగా శ్రీకాంత్ గారు, వెంకటస్వామి గారు, డాక్టర్ విజయభాస్కర్ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కింద కూర్చున్నటువంటి గౌడ బంధువులకు మరొకసారి 50 సంవత్సరాల వసంతాల సందర్భంగా మీకందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, మాట్లాడినటువంటి పెద్దలు ఏ విధంగా మీకు స్ఫూర్తి నింపారో మనం అందరం విన్నాం. ఖచ్చితమైనటువంటి ఎనర్జీతో పాటు ఇంకా బాగా చేయాలి, ఇంకా ముందుకెళ్ళాలి అనే ఒక స్ఫూర్తిని మనకు వాళ్ళు ఇచ్చారు వారి ఉపన్యాసం ద్వారా. నేను అంత స్ఫూర్తి నింపే వ్యక్తిని కాదు, కానీ మిమ్మల్ని మన ఇక్కడ ఉన్నటువంటి అందరినీ ఒక్క రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మనకు అనేకమైన సంఘాలు ఉన్నాయి. మనకు హాస్టల్ ఉంది, గౌడ సంఘం ఉంది. ఒక ఆయన మీద కొత్త ఆలోచన వస్తే కొత్త టెక్నాలజీ వచ్చినట్టు ఆ సంఘంలోని ఇంకో నాయకుడు పెడతాడు, అక్కడో సంఘం పెడతాడు. ఈ విధంగా అనేక సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నింటినీ కంట్రోల్ చేయటానికి ఒక సంఘం లేదు మనకు. అందుకే నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఒక గౌడ మహాసభ ఏర్పాటు కావాలి. ఆ మహాసభ ద్వారానే ఈ గౌడ పంచాయతీలన్నీ తేరే విధంగా ఉండాలి.
అనుకోకుండా ఒక గ్రామంలో ఒక ఆయనకి టికెట్ దొరికితే కావలసి అదే కులానికి సంబంధించిన ఇంకో ఆయన టికెట్ ఇస్తే ఈ గౌడ పెద్దలు పోయి, ఈ మహాసభకు సంబంధించిన పెద్దలు పోయి ఇద్దరిని కన్విన్స్ చేసి ఒకరిని ఊరుకునే పెట్టి మొత్తం పిలిపించేటట్టు ఉండాలి. అక్కడ పలాని వ్యక్తిని గౌడ మహాసభ నిర్ణయం చేసింది, అతన్ని గెలిపించమని చెప్పే విధంగా ఉండాలి. అది ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ. ఆ విధంగా మనం చేయలేనప్పుడు కష్టం అవుతుంది. మన వాళ్ళే మనకు 2 గ్రూపులుగా 3 గ్రూపులుగా మారిపోయేటటువంటి అవకాశం ఉంది. మనం చూస్తాం కొన్ని రాష్ట్రాల్లో ఒక పంత్ గారు నిర్ణయం చేసిన వ్యక్తికి నాలుగు దిక్కులు వేస్తే ఎక్కడ చైతన్యం ఉన్నట్టు, ఎక్కడ యూనిటీ ఉన్నట్టు. కాబట్టి ఇక్కడ ఉన్న మీకు అందరికి చేతులెత్తి ప్రార్థిస్తా ఉన్నాను, ప్రధానంగా సంఘాలకు, ఇందులో మామూలు సభ్యులు చేయగలిగేది లేదు. ఈ సంఘాల పెద్దలందరూ కలిసి కూర్చొని, పెద్దలు న్యాయమూర్తి గారు ఉన్నారు, వారి దగ్గర కూర్చొని, మహేష్ గారి గారు కూర్చొని, ఎక్కడో ఒక దగ్గర కూర్చొని ఒక గౌడ మహాసభ ఏర్పాటు చేసి దాని ద్వారా కార్యక్రమాలు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే మనమంతా యూనిట్గా ఉంటాం. కాబట్టి మిత్రులారా, నేను ఎక్కువ మీ సమయం తీసుకోకుండా నేను మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను. అనేక రకాలుగా గౌడ సంఘాలు ఎన్ని ఉన్నాయో ఈనాడు మన తెలంగాణలో బీసీ సంఘాలు అన్ని ఉన్నాయి. ఇన్ని బీసీ సంఘాలు ఉంటే మాట్లాడినప్పుడల్లా 42% ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇవ్వకపోతే మనం అందరం కూడా అడిగాం. కానీ వారికి ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అది సాధ్యం కాదని చెప్పారు. కానీ ఇన్ని బీసీ సంఘాలు ఉన్నటువంటి మనం ఏ ఉద్యమం చేశాము? బీసీ సంఘాలుగా మన హక్కులను కాపాడడానికి ఏ ఉద్యమం చేశాము? ఒక్కసారి మనం గుండె మీద చెయ్యి పెట్టుకొని ఆలోచించాలి. ఒకరు నిరాహార దీక్ష చేస్తే పోయాం, ఇంకోరు ధర్నా చేస్తే పోయాం, అందరి దగ్గరికి పోతున్నాం. అది ఉద్యమంగా రూపాంతరం చెందుతలేదు. ఒక్కసారి పక్కన ఉన్నటువంటి తమిళనాడు గురించి ఆలోచించండి మిత్రులారా. తమిళనాడు వాళ్ళు వాళ్ళ రిజర్వేషన్ స్వాతంత్రం కన్నా ముందు నుంచే పొందుతూ ఉంటే ఆఖరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ పరంగా ఇవ్వడానికి వీల్లేదన్నారు. అప్పుడు వారు చెప్పినటువంటి ఒకే ఒక్క మాట, ఎప్పుడైతే మా తమిళనాడుకు రిజర్వేషన్ ఇవ్వరో భారతదేశంలో మేము భాగంగా ఉండడానికి ఇష్టపడము, ఆలోచించుకొని నిర్ణయం చెప్పండి అన్నారు. చచ్చినట్టు కేంద్ర ప్రభుత్వం దానికి ప్రత్యేకమైన చోట స్థానం ఇచ్చి అవసరమైన ఆలోచిస్తాం, కానీ ముందైతే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పారు.
మరి మన తెలంగాణ బీసీల నుంచి కానీ దక్షిణ భారత బీసీల నుంచి కానీ అలాంటి డిమాండ్ ముందుకు వెళ్ళటం లేదు. అందుకే నేను ఇక మిమ్మల్ని కోరుతా ఉన్నాను, బీసీల్లో బలమైనటువంటి కులం గౌడ కులం. మనం గౌడ్లలో ఇప్పటిదాకా చెప్పారు సాయన్న గారు, తొందరలోనే ఆ కార్యక్రమం తీసుకుంటాం అనేది చాలా చక్కటి కార్యక్రమం. ఏ గ్రామంలో ఎంతమంది గౌడ్లు ఉన్నారు, ఆ గౌడ్ల దాంట్లో గ్రాడ్యుయేట్ ఎవరు, డాక్టర్ ఎవరు, ఇంజనీర్ ఎవరు, ఈ దేశాల్లో ఉన్నాడా ఇక్కడ ఉన్నాడా అనే సమాచారం ఈనాడు గౌడ సంఘంలో మన దగ్గర లేదు. నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఒక్కసారి వాళ్ళ పాపులేషన్ సెన్సేషన్ లెక్క మన దగ్గరకు వస్తే మొత్తం ఎంతమంది గౌడ్లను మరి కాలరెత్తి చెప్పుకునే అవకాశం మనకు దొరుకుతుంది. మనని చూసి ముద్రాలు చేస్తారు, వాళ్ళని చూసి ఇంకోటి చేస్తారు, అందరం కలిసి ఒక్క దగ్గరకు వస్తే బీసీ డిమాండ్ను ముందుకు తీసుకుపోయే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మిత్రులారా, మిమ్మల్ని నేను కోరేది, గత ప్రభుత్వంలో మనకు కోకాపేటలో స్థలం ఇచ్చున్నారు, ఇంతకుముందే మంత్రి గారు చెప్పారు. ఆ స్థలాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, గౌడ భవన్ పెట్టాలనుకున్నాం. ఈ రోజు సాయన్న గారు ఇచ్చినటువంటి ఫ్యూచర్ అంతా కూడా గౌడ భవన్లో పెట్టాలనుకున్నాం. కానీ ప్రభుత్వాలు మారిపోయి అది సాధ్యం కాలేదు. నేను మహేష్ అన్నతోటి శ్రీకాంత్ గారితో రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అది గత ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి అది ప్రభుత్వానికి కాదు, మనకు కులానికి ఇచ్చింది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఈరోజు అధికారంలో ఉన్న మీ పైన ఉంది. కాబట్టి మీరు దాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా వారిని నేను పదే పదే కోరుతా ఉన్నాను. అదేవిధంగా గ్రామాల్లో కూడా మనం గోపా ఇంకా రిజిస్ట్రేషన్ జరగాల్సిన అవసరం ఉంది. రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే గ్రామాల్లో మన వాళ్ళు ఎవరు, మనకి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, మొత్తం ఇళ్ళ జనాభా ఎంత, ఎందుకు మన వాళ్ళు సర్పంచ్గా ఓడుతున్నారు, ఎందుకు నిలబడలేకపోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా జనాభా లెక్కలు, గౌడ జనాభా లెక్కలు గవర్నమెంట్ తీయదు కాబట్టి మనమే తీయాల్సినటువంటి అవసరం ఉందని నేను సాయన్న గారిని పదే పదే కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వారు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినందుకు వారి మనసారా కార్యవర్గానికి అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం 50 సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. 50 సంవత్సరాల నుంచి కొనసాగే కార్యక్రమం, ఎంతమంది అధ్యక్షులు ఉన్నారు, ఎన్ని ఒడిదుడుకులు ఏర్పడ్డాయి, ఎన్ని ఇబ్బందులతో ఇక్కడ దాకా వచ్చారు. వారందరికీ కూడా నేను మనసారా మాజీ అధ్యక్షులకు వారి కార్యవర్గాలకు తల వంచి అభినందన తెలియజేస్తా ఉన్నాను. వారు లేకపోతే ఇది అయ్యేదే కాదు. మొట్టమొదటి అధ్యక్షుడు పసుపు కుంకుమ వేసి టెంకాయ పోయిండు. ఆ తర్వాత వచ్చిన ఆయన మెల్లగా దాని మీద తడక కప్పిండు. ఆ తర్వాత వచ్చిన ఆయన ఇంకా పూజ చేసిండు. ఆ తర్వాత వచ్చిన ఇంకా టెంకాయలు కొట్టిండు. ఆ విధంగా రాను రాను ఆనాడు 50 సంవత్సరాల క్రితం పెట్టినటువంటి పసుపు కుంకుమ గోపకు ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున రాగలిగింది అని అంటే వారందరికీ నేను మనసారా అభినందన తెలియజేస్తూ ఇంకా ఇది ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత అందరి మీద, మన గౌడ బంధువులు అందరి మీద ఉంది. కాబట్టి మీరు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు ఇచ్చినా గోపాకు ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని వారికి మనసారా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you very much.
మాకు స్ఫూర్తి నింపిన అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తర్వాత జస్టిస్ ఈశ్వరయ్య గారు ఇప్పుడు మాట్లాడే ముందు చిన్న అనౌన్స్మెంట్. పత్రికా విలేకరుల మీట్ ఉంది కాబట్టి మహేష్ అన్న వీళ్ళు వెళ్ళాలి. సారు వెళ్ళిన తర్వాత ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది.